హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. నేను మీ రైతు బిడ్డ సాంబశివరావు. ఈరోజు మనం మిర్చి తోటలో ఉన్నాం. మిర్చి తోటలో వర్షాల కారణంగా మరియు అధిక మబ్బులు, చలి మబ్బులు రావడం వల్ల కలిగే అనర్థాలు. అంటే మనకు ఈ వర్షాలు మరియు మబ్బులు రావడం వల్ల కొమ్మకుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొమ్మ ఎండు తెగులు, ఆకులు మచ్చలుగా అయ్యి రాలిపోవడం మరియు కొమ్మ చివరి నుంచి పైకి ఎండిపోవడం, అలాంటివి వచ్చినప్పుడు మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మన వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నూతన టెక్నాలజీతోటి Dodrio అనే మందు అయితే మనకు కంపెనీ టాటా వారు తయారు చేయడం అయితే జరిగింది. ఈ మందును టాటా కంపెనీ వారు తయారు చేశారు. దీంట్లో tifluzamide ninety percent, difenoconazole six percent, validamycin three percent S C ఫార్ములేషన్లో ఉంది. ఈ మందు మనకు పల్సర్ రూపంలో, స్కోర్ రూపంలో కలిసి వ్యాలిడామైసిన్ అనేది యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. ఈ మూడు కలిపిన మందు మనం వరిలో వాడుకోవచ్చు మరియు మిర్చిలో కొమ్మకుళ్ళు, కాయకుళ్ళు, ఆకు తెగులు అంటే ఆకు రాలడం ఇలాంటి వీటిలల్లో వాడుకోవచ్చు. వరిలో ఎటువంటి రకాలకు వాడుకోవచ్చు అని మాట్లాడుకుంటే ఈ మందు స్ప్రే చేయడం వల్ల వరిలో పాము పొడ తెగులు యొక్క నివారణ పూర్తిగా చేయొచ్చు. ఈ మందును లీటర్ల వైజ్గా ఉంటుంది. టాటా ర్యాలీస్ వారిది Dodrio. ఒక ఎకరానికి ఎంత వాడుకోవాలనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఒక ఎకరం మూడు ఒక లీటర్ వచ్చేసి మూడు ఎకరాలకు మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇది టాటా ర్యాలీస్ వారిది అధునాతనమైనది కొత్త టెక్నాలజీతో తయారు చేయబడిన ఒక మందు. ఇది అనేక రకాల కంపెనీలలో కూడా దొరుకుతుంది. ఇది మనకు ఒకటి పల్సర్, రెండు స్కోర్ మరియు వ్యాలిడామైసిన్ అనే మందులు అయితే మూడు కలిసి ఉండడం వల్ల మనకు కొమ్మ తెగులు, ఆకు ఎండు తెగులు, కొమ్మ కుళ్ళు, వరిలో పాము పోడ తెగులు అన్నిటికైతే నివారణ చేయవచ్చు. మీరు ఈ విధంగా కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఎంతో బాగా పనిచేస్తుంది. ఈ మందు మబ్బులు ఉన్నప్పుడు లేదా కొమ్మ తెగులు స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా వాడుకున్నట్టయితే మీకు రిజల్ట్ నాలుగైదు రోజులలో ఖచ్చితంగా కనపడుతుంది. ఈ మందుతోని ఏ మందులైనా ఇంకా కలిపి వాడుకోవచ్చు. అంటే ఇది మనకు తెగులు మందు కాబట్టి దోమకు సంబంధించిన మందులు కూడా కలిపి మీరు వాడుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మీరు గతంలో ఈ మందులు వాడినట్టయితే, అంటే ఈ మందుకు సంబంధించిన మందులు స్కోర్ లేదా పల్సర్ లాంటివి వాడినట్టయితే ఏ విధంగా పనిచేశాయి, ఈ Dodrio వాడితే ఏ విధంగా పనిచేస్తుంది అనేది పూర్తిగా తెలుస్తుంది. మన ఛానల్ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. Thank you.